Audio Jungle.
कर रहा हूं। मैं सभी पदक विजेताओं, विशेषकर दो तीन विनर्स महाराष्ट्र, हरियाणा और राजस्थान को बधाई देता हूं। साथियों, इस बार खेलो इंडिया में कुल छब्बीस रिकॉर्ड बने। वेटलिफ्टिंग स्पर्धाओं में महाराष्ट्र की अस्मिता धुले, ओडिशा के नटवर्धन साहू और उत्तर प्रदेश के सुधार चौधरी।
बधाई देता हूं। साथियों, इस बार खेलो इंडिया में कुल छब्बीस रिकॉर्ड बने।
ఈరోజు ఒక శుభదినం. ఏంటి అంటే ఇంతవరకు ఎమ్మెల్యే గారు వచ్చి ఒక మీటింగ్ కూడా కూర్చొని చేసినటువంటి దాఖలాలు అమరావతి నగర్లో లేవు. అటువంటిది ఈరోజు గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే పార్థసారథన్న గారు మేము పిలవంగానే మా వార్డుకు వచ్చి మా వార్డులో సమస్యలు వింటూ తర్వాత మేము చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తన చేతులారా చేయాలని అనేటువంటి పట్టుదలతో ఆయన్ను పిలుచుకోవడం జరిగింది. ఇంతకుముందు ఏ ఎమ్మెల్యేనా మీ మధ్య వచ్చి ఇలా కూర్చొని మీటింగ్ చేసినాడమ్మా? ఎప్పుడన్నా ఇంత ఇంతకుముందు ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి అమరావతి నగర్ పుట్టినప్పటి నుంచి ఆమె ఎమ్మెల్యే గారు ఎవరన్నా మీ మధ్యలో కూర్చున్నారా? కూర్చోలేదు. ఈరోజు పిలిపించాను. ఎందుకు పిలిపించానంటే అన్న, మేము అమరావతి నగర్ కాలనీలో కొన్ని అనివార్య కారణాల వల్ల, అంటే మాకు మేము పాత వార్డు, మేము ఇంతకుముందు పనిచేసినటువంటి వార్డు ఎస్సీ రిజర్వ్ కావడం వల్ల మాకు అక్కడ సీటు ఇవ్వలేక మాకు ఇక్కడ మీరు పోటీ చేయండి అని చెప్పి మమ్మల్ని అమరావతి నగర్లో పోటీ చేయించడం జరిగింది. ఇక్కడ పోటీ చేసిన తర్వాత నా ప్రజలు, మా అమరావతి నగర్ ప్రజలు, నేను కొత్త వాడిని అయినా కూడా నా భార్యను ఎప్పుడూ చూడకపోయినా వాళ్ళందరూ కూడా మా మీద నమ్మకంతో, ఎందుకంటే పక్కనే ఉంటుంది మా వార్డు. ఆ వార్డులో మేము దాదాపు ఐదున్నర కోట్ల ఆరు కోట్ల పనులు, అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉంది, వైసీపీ కౌన్సిలర్గా ఉన్నా మేము దాదాపు ఆరు కోట్ల పనులు చేసి అభివృద్ధి చేసినటువంటి తీరు వీళ్ళందరికీ నచ్చి వీళ్ళందరూ కూడా ఆ పనిని చూసి మాకు అమరావతి నగర్లో కూడా వాళ్ళ సొంత అన్న మాదిరి, తమ్ముడు మాదిరి, లేదా ఒక చెల్లెల మాదిరి, ఆడబిడ్డ మాదిరి ఆదరించి దాదాపు మాకు తొమ్మిది వందల నలభై ఓట్ల మెజార్టీతో మాకు గెలిపించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా, ఎందుకంటే మేము కౌన్సిలర్గా గెలిచామని చెప్ప గెలిచామే తప్ప మీ అందరికీ మాకు ఓట్లేసినందుకు కృతజ్ఞత చెప్పుకుందామంటే కూడా మరుసటి రోజు నుంచే మమ్మల్ని వార్డులోకి రానిలేదు. ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు. దాదాపు మూడున్నర సంవత్సరం పాటు మమ్మల్ని వార్డులోకి రానియకుండా, వార్డులోకి వస్తే వాళ్ళతో రాళ్ళతో కొట్టిస్తాం, వీళ్ళతో రాళ్ళతో కొట్టిస్తాం అని చెప్పి పుకార్లు లేపి వార్డులో మమ్మల్ని ముఖం చూపించకుండా, ప్రజలు మమ్మల్ని కలవనీయకుండా చేసినటువంటి దుర్మార్గులు ఇక్కడ ఉన్నటువంటి ఎర్రిస్వామి అనేటువంటి వ్యక్తి అన్న. అతని వల్ల మేము చాలా బాధపడ్డామన్నా. మేము ఎప్పుడైతే వైసీపీ పార్టీ పోయిందో, మీరు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా గెలిచారో, మీరు ఎమ్మెల్యేగా ప్రచారంలో మీ మీ యొక్క వ్యవహార శైలి చూశాం. గెలిచిన తర్వాత, ఓట్లు అయిపోయిన తర్వాత, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కౌంటింగ్ వరకు దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజులు టైం ఉన్నప్పుడు మీరు బయట చేసే కార్యక్రమాలు కానీ, ప్రజల్లో మీరు కలిసిపోయేటువంటి విధానం కానీ మాకు అద్భుతంగా నచ్చి ప్రతిరోజు మిమ్మల్ని అనుకుంటూ ఖచ్చితంగా మేము మీరు ప్రజల్లో కలిసి తిరిగేటప్పుడే మేము మా ఇంట్లో డిసైడ్ చేసుకున్నాం, అన్న కనుక గెలిస్తే తప్పకుండా అతని అతని దగ్గర చేరితే మనం మన వార్డుకు న్యాయం చేయొచ్చు అని నా కుటుంబ సభ్యులతో చర్చించుకొని మా కుటుంబ సభ్యుల అనుమతితోనే మేము మీ చెక్ మీ దగ్గరికి రావడం జరిగిందన్న. మీరు కూడా ఆ రోజు మమ్మల్ని పార్టీలో చేర్చుకునేటప్పుడు చెప్పారు మాకు ఒక మాట, మిమ్మల్ని గురించి బయట ఏదో వివిధ వివిధ రకాలు చెప్తూ ఉన్నారు, వివిధ రకాల అవినీతి అనే ఆరోపణలు ఆరోపణలు నీ మీద ఉన్నాయి, కానీ నువ్వు అటువంటి అవినీతి కానీ అటువంటి ఏదైనా పనులు చేయడానికి అయితే నా దగ్గరికి రావద్దు, నిజాయితీగా నీ ప్రజల కోసం నువ్వు పాటు పడతా అంటే నా దగ్గర ఉండు, నేను నీకు సహకరిస్తానని చెప్పి మీరు చెప్పిన మాట మాకు ఇప్పటికీ కూడా గుర్తుందన్న. ఆ మాటకు కట్టుబడి మీ దగ్గర పనిచేస్తామన్న. మేము ఎప్పుడు కూడా మా జీవితంలో ప్రాణం ఉన్నంత వరకు ఉంటే బీజేపీలో ఉంటాం, ఉంటే ప్రార్థన దగ్గర ఉంటాం, చస్తే బీజేపీలో చస్తాం, చస్తే భారత ప్రార్థన దగ్గర చస్తాం తప్ప మేము ఇంకొక వైపు చూసేటువంటి ప్రసక్తే లేదు. దయచేసి నా ప్రజలు నన్ను నమ్మాలి. ఇక ముఖ్యంగా అన్న,
నేను కట్టగా మీ ఇంటిలో మీ స్థలం ఉంటే, చిన్న స్థలం ఉన్నా నేను వెంటనే నాకు పేపర్ ఇచ్చినావు అనుకో, నేను సంతకం పెట్టిస్తే వెంటనే నీకు మరుగుదొడ్డి శాంక్షన్ చేసి డబ్బులు ఇస్తారు. ఆ డబ్బులు వినాల వినాల వినాలి వినాల ఆ మరుగుదొడ్డి నువ్వు మీ ఇంట్లో వాళ్ళు కలిసి ఎవరినో బయలుదేరిని పిలిపించుకొని కట్టించుకోవాలి.
మాకేం లేకున్నా సార్, మాకు ఇది కాలువలు ఒకటి. ఉండు అంత వినంత.
డబ్బులు మాత్రం ప్రభుత్వం ఇస్తుంది. అది వెంటనే ఇస్తాను. ఎప్పుడు పేపర్ తీసుకొచ్చినా వారం పది రోజులు ఇచ్చేస్తాను నీకు, సరేనా? మళ్ళీ నేనేమి నీ కథ చెప్పను, ఏమి చెప్పను, అర్థమైనా?
మాకు రోడ్డు కాలువలు ఒకటే కావాలన్నా, మాకేమొద్దు.
నువ్వు నాకు గుర్తుంటావు, నువ్వు నువ్వు కథలు పడతావని చెప్పావు కాబట్టి నన్ను నేను గుర్తుంటావు. నేను ఇంటింటికి తెలుసుకోగలుగుతానా? అవ్వదు కదమ్మా కదా. నా దగ్గరికి వచ్చి చెబితే నీ కష్టాన్ని తీరుస్తాను, సరేనా? ఏం తల్లి, ధైర్యంగా ఉండాలా, ధైర్యంగా ఉండాలి.
మాకు కాలు రోడ్ లేకుండా కానీ కాలు కావాలా.
జేసీబీ పెట్టు, మినీ జేసీబీ ఉంది కదా, మినీ మినీ జేసీబీ పెట్టి అన్ని కాలువ తీయించు అంతే, ఇంకేమవుతుంది. ఓన్లీ మినీ జేసీబీతో కాలువ మాత్రం తీయించు, మామూలుగా అంత కాలువ తీస్తే సరిపోతుంది. దాంతో చాలా పరిష్కారం వస్తుంది. ఓ రెండు రోజులు జేసీబీ పెడితే చాలు, అన్ని వీధుల్లో కాలువలు వచ్చేస్తాయి.
పుణ్యం ఉంటుంది. ఆ పాట కూడా లేదు. మా
నాకు గుర్తుంది, కానీ అట్లా కాదు,
నాతో పాటు ఫస్ట్
మొదటి వ్యక్తిని మీ ఈ ఈ ఏరియా నుంచి వచ్చిన మొదటి వ్యక్తిని నేనే స్వామి.
సార్ చెప్పండి, ఈ టైం అవుతుంది చేస్తాము, ఎప్పుడు చేస్తారు మాకు?
అమ్మా నాకు సంవత్సరం టైం ఇచ్చినావు కదమ్మా.
నేను ఎమ్మెల్యేగా వందకు వంద శాతం మీ ఇంటి ముందు రోడ్డు వేస్తా, కాలువగా కడతా, కట్టిస్తా.
గ్యారెంటీ
ఎందుకంటే ప్రస్తుతానికి ఉన్న కొంచెం డబ్బులే అక్కడక్కడక్కడక్కడక్కడ వేస్తా ఉన్నాం, ఇక్కడ కూడా వేయిస్తాను.
సార్ మా మా అమరావతికి పట్టించుకునండి, ఒక్కరన్నా కానీ పట్టి చూసి
మీ మీలా కాదు, మీలాగే అన్ని వీధులు తిరగాల, ఊరంతా తిరగాలి కదా తల్లి కదా. అందరికి చేయడానికే నేను ఉంటా, సరేనా? కొంచెం ఓపిక పట్టు తల్లి, చేస్తానమ్మా. అట్లా మాఫీ కాదమ్మా,
చెప్పినారు, మాకు చెప్పింటారు. ఏమన్నా కట్టాలోనే చెప్పాలి కదా మాకు.
ఏడ మాఫీ అవుతుందమ్మా చెప్పు తల్లి నువ్వు. ఆ నలభై వేలు కట్టేస్తే పట్టాలు వచ్చేస్తాయి కదా, ఎందుకు బాధపడతారు?
అది నలభై వేలు ఉంటే పటాలు దాంట్లో ఎందుకు పెడతాం సార్?
పెట్టుకొని తినేవాళ్ళం కాదు.
అది చేసుకొని తినేవాళ్ళు నలభై వేలు ఉంటే పటాలు దాంట్లో ఎందుకు పెడతాం?
లేదు, ఆ పరిస్థితి ఉంటే సిటీలో ఉంటుండే కదా సార్. ఈడ కల్లా ఊళ్ళో ఎందుకు ఉంటాం చెప్పు.
ఇప్పుడు
మీకోసం ఇంటికాడ ఈ రోజు మీరు వస్తారని ఇక్కడ లేకుంటే తెల్లగైతే మా పోయి తెచ్చుకుని తినేవాళ్ళు.
కానీ చూడు, ఆలోచన చేయమ్మా. ఆ డబ్బులు కాకపోతే వాళ్ళు పట్టాలు లేరు, వాళ్ళు ఇవ్వకపోతే మీరు బాధపడతారు. ఎవరికి చెప్పాలా? వాళ్ళు ప్రభుత్వం కదా, ఎప్పుడో రాసి పెట్టేసి.
ప్రభుత్వమే సార్, లేకుంటే
అన్ని కష్టాలు మీకే ఉన్నాయా? అంటే మిమ్మల్ని అవమానించడం కాదు, ఆదోన్లు అంతా మీ ఊర్లో నేను ఆ సభాపతి గారు ఎవరైతే ఇంకోరు కానీ ఎవరన్నా అన్నారు ఆదోనిని అవమానిస్తారు చూసారా, హేళనగా మా వాళ్ళంతా చూడండి. ఇలాంటి నాగుపాముల మధ్య మీరు బతుకుతా ఉన్నారా? ఇలాంటి నాగుపాముల మధ్య మీరు జీవించగలుగుతారా? రోజుకు ఒక పాము చంపేటువంటి, రోజుకు పది పాములు చంపుతారు ఈ కాలనీలో. ఈ పది పాములు రోజుకు చంపితే ఎన్ని వందల పాములు ఉండాలా? వీళ్ళ మధ్య ఎలా చిన్నపిల్లలు బతుకుతూ ఉంటారు, మనుషులు ఎలా బతుకుతూ ఉంటారు? నా తమ్ముళ్ళకి ఎన్ని కష్టం ఉంటుంది, ఎంత భయం ఉంటుంది వీటి మీద కదా. వీటినన్నీ చూడకుండా మమ్మల్ని ఆదోన్లు అంతా బాగుంది, ఆదోన్లు అంతా బాగుంది అంటే ఏం బాగుందో చెప్పాలి కదా. ఎమ్మెల్యేగా నేను తిరుగుతున్నా గల్లీ గల్లీ, నేను చూస్తా ఉన్నా, నా కష్టం నాకు తెలుసు, నా బిడ్డల కష్టం నాకు తెలుసు, నా ప్రజల కష్టం నాకు తెలుసు. ఆలోచన చేయాలి కదా కదా. ఆదోనికి డబ్బులు వస్తాయి, రావాలి. ఇప్పుడు ఆదోనికి ప్రత్యేకంగా నిధులు ఇస్తే నేను బాగు చేయగలుగుతాను, లేకపోతే జీవితకాలం పాముల మధ్య బతకడం మా వల్ల ఎక్కడ అవుతుంది? ఇప్పటికైనా సరే ఆదోనిని అవమానించడం మానుకోవాలి, ఆదోనిని హేళన చేయడం మానుకోవాలి. ఆదోనిలో అంతా బాగుంది అన్నది కరెక్ట్ కానే కాదు. ఎమ్మెల్యేగా నేనే చెప్తా ఉన్నా, ఆదోనిలో అంత బాగోలేదు. ఒక సంవత్సరం పట్టింది కొంత, కనీసం నేను ప్రజల చుట్టూ తిరిగి వీళ్ళ కష్టాలు తెలుసుకుని వీళ్ళు నేను ఉన్నాను అని ధైర్యం చెప్పడానికి సంవత్సరం పట్టింది నాకు.
నీళ్ళు అన్ని నీళ్ళు సార్ ఇక్కడ గుంతలు చేసి ఇట్లా చేసుకుంటున్నాం సార్. కొంచెం నీళ్ళు ఇండ్ల ముందర పోయినా కానీ గలాట్లు ఒకరికొకరు కొట్టుకుంటారు సార్ ఇక్కడ.
ఇక్కడే కదా మనం పూజ చేసింది,
సభాపతికి చెయ్యి చూద్దాం. చేస్తే మాత్రం హైలైట్ అవుతుంది.
గలాట్లు ఒకరికొకరు కొట్టుకుంటారు సార్ ఇక్కడ.
ఇక్కడే కదా మనం పూజ చేసింది.
సభాపతికి చెయ్యి చూద్దాం. చేస్తే మాత్రం హైలైట్ అవుతుంది.
ఎస్టిమేట్ చేసి అది తీసుకొస్తే నేను సీఎం దగ్గర పోయి సంతకం పెట్టాను.
రెండు వచ్చేది లెట్రిన్, ఒక్కొక్క ఒక ఇంటికి లెట్రిన్ లేదు, అంతా బ్లాకే. గుంతులు తోకొని ఒకసారి స్వామి క్లీన్ చేయించినాడు.
ఇది ఇదైతేనా దాదాపు మూడు మూడు అడుగులు మూడు అడుగుల పాటు మొత్తం తెచ్చింది, మొత్తం రావడానికి లేదు.
మన స్వామి మన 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 స్వామి క్లీన్ చేయించినాడు.
ఏం సార్, ఒకసారి మన స్వామి క్లీన్ చేపిస్తున్నాను, ఒకసారి నేను చూస్తున్నాను. మన స్వామి కానీ ఫోన్ చేస్తున్నాను, స్వామి కళ్ళు ఉంది కొంచెం తీపేయండి అని మీకు ఒక పది సార్లు ఫోన్ చేస్తున్నాను.
నేను
నేను నేను చేస్తున్నాను.
అది జేసీబీ రాలేదు
నువ్వు నువ్వు ఎస్టిమేట్స్ చేసి తీసుకురా.
ఇప్పుడు నా డబ్బులు పెట్టి నేను క్లీన్ చేపిస్తున్నాను.
జేసీబీ జేసీబీ రాలే కదా.
నువ్వు ఎస్టిమేట్స్ చేసి తీసుకురా.
నేను క్లీన్ చేపించింది నా డబ్బులు పెట్టి.
నువ్వు